సీఎం చంద్రబాబు విశాఖపట్నంలో పర్యటించనున్నారు. ఈ నెల 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ పర్యటించనున్న నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను సీఎం పరిశీలించారు. ఆర్కే బీచ్ వద్దకు వెళ్లి జిల్లా అధికారులతో మాట్లాడి పలు సూచనల మేరకు భారీ ఎత్తున యోగా కార్యక్రమం నిర్వహించడంతో బస్సు నుండి బీచ్ రోడ్ వెంబడి ఏర్పాట్లను పరిశీలించారు. వీఐపీల భద్రత తదితర అంశాలపై అధికారులు సీఎంకు వివరించారు.
వస్తాము, ఇక్కడ రిసీవ్ చేసుకోండి.
Programme sir.
Prime మినిస్టర్ని అక్కడికి వెళ్తామా?
అక్కడికి వెళ్తాం సార్.
ఎక్కడికి? అక్కడికి వెళ్తామా?
వెళ్తాం సార్.
Yes sir, by రోడే వస్తున్నారు సార్.
బై రోడే వస్తున్నారు సార్.
అక్కడ వెళ్ళి రిసీవ్ చేసుకోవచ్చు అక్కడ రిసీవ్
అక్కడికి వెళ్తాం, మళ్ళీ ఇక్కడ కూడా
అదే అది మళ్ళీ ఇక్కడికి వచ్చి
చేసుకుని కాన్వాయ్ రావచ్చు సార్.
ఇక్కడికి వచ్చి మళ్ళీ
అదే.
Yes.
Okay.
Okay sir. తర్వాత సార్, ఈ మ్యాన్ పైన స్టేజ్లో ఫస్ట్ స్పీచెస్ ఉంటుంది సార్. 6:30 to 7 మనం స్పీచెస్ పెట్టుకున్నాం సార్. స్పీచెస్ తర్వాత సార్, పిఎం గారు తమరు అందరూ కూడా ఫ్రంట్లో వచ్చి పర్ఫామ్ చేస్తారు సార్. గతంలో అలా ప్లాన్ చేశారు సార్. అదొక్కటి క్లారిటీ తెచ్చుకోవాలి సార్ మనం ఇక్కడ.
అదంతే.
Yes sir, ఫ్రంట్లో.
We have clarified.
Yes sir.
ఫ్రంట్కి వచ్చి అది
ఒక ఎన్క్లోజర్లో చేసేస్తారు.
Yes sir.
ఒక పర్టికులర్ ఎన్క్లోజర్లో మన పెర్ఫార్మెన్స్
Yes.
వాళ్ళు చూపించారు కదా,
చూపించాం.
చూపించాను సార్.
వాళ్ళ అప్రూవల్ ఉంది కదా.
ఎస్. ఇప్పుడు ఇక్కడ ఆయుష్ మినిస్టర్ గారు ఫస్ట్ welcome చెప్తారు సార్.
తర్వాత sir,
డిప్యూటీ సీఎం గారు, మీరు, ప్రైమ్ మినిస్టర్ గారు. ఈ మొత్తం 7 o'clock sharp గా అయిపోవాలి. ప్రైమ్ మినిస్టర్ గారు 15 మినిట్స్ టైం అడిగారు సార్. సో అంటే 6:30 నుంచి 6:45కి ఈ ముగ్గురు స్పీచ్ అయితే, then 6:15 to 6:45 to 7 Prime Minister గారు sir. 7 o'clock sharp.
noted sir.
అలాంటి emergency contingency plan scheme B.
Sir, yes sir.
Scheme B will go to plain area.
Plain area sir. మనకి రైల్వే ground ఉంది సార్.
Isolated
రైల్వే గ్రౌండ్ అక్కడ కూడా రెడీ చేసి ఉంచుతాం సార్.
ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకోండి, అక్కడ పంపించేసి అది కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేయండి.
పెట్టుకోండి, అక్కడ పంపించేద్దాం sir. Yes sir, yes.
There is any
20th tide తో మనకు తెలిసిపోతుంది సార్. దాన్ని బట్టి
దాన్ని బట్టి ప్లాన్ చేయండి.
Backup
20% మనం ప్లాన్.
మీకు రిహార్సల్స్కే ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
plan
ఎస్.
sir.
తర్వాత రెయిన్ఫాల్ ఉందా రోజు? లేదు కదా?
లేదు సార్, As on today prediction లేదు సార్.
లేదు సార్, ప్రెడిక్షన్ లేదు sir. ప్రెడిక్షన్ లేదు సార్.
Very good.
అంటే ఓన్లీ క్లౌడీ అన్నారు. ఈవినింగ్ కొంచెం.